అసలు ఈ ఫోన్ ని ఇంత తక్కువ బడ్జెట్ లో, అది కూడా అన్ని కాలాలకు అనుగుణంగా, ఎండాకాలం లేదు, వర్షాకాలం లేదు, చలికాలం లేదు, ఈవెన్ మీరు దీన్ని పైన వేయండి, కింద వేయండి, ఎలా అంటే అలా వాడండి. అండర్ వాటర్ దిగి ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవడానికి కూడా ఇది పర్ఫెక్ట్లీ ఓకే. అండ్ దీని ప్రైస్ వింటే మాత్రం ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో మొట్టమొదటిసారిగా క్వాడ్ కర్వ్ డిస్ప్లే తో 120 Hz HDR10 10+ తో పాటుగా మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్ కూడా వస్తుంది. ఎంటర్టైన్మెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇందులో సోనీకి సంబంధించినటువంటి IMX882 sensor optical image stabilization తో తీసుకొచ్చారు. బ్యూటిఫుల్ పిక్చర్స్ తో పాటు ఫ్రంట్ 32 మెగా పిక్సెల్. ఇంకొక విశేషం ఏంటి అంటే రేర్ అండ్ ఫ్రంట్ రెండింటిలోనూ మీరు 4K video recording అయితే చేయొచ్చు. మరి బ్యాటరీ పరిస్థితి ఏంటన్నానంటే 5750 mAh of the బ్యాటరీతో పాటు 44 watts of fast charging, 0 to 50% of the charging కేవలం 33 మినిట్స్ లోనే ఛార్జ్ అవుతుంది. ఇందులో మీకు మీడియాటెక్ డైమెన్సిటీకి సంబంధించినటువంటి 7400 4 nanometer technology మీద డిజైన్ చేసినటువంటి ఆక్టోకోర్ ప్రాసెసర్ యూస్ చేశారు. ఒకవేళ మీరు మిడ్ రేంజ్ గేమర్ అయి ఉన్నట్లయితే కనుక this is ready for you. అంత బాగానే ఉంది. ఫోన్ మోడల్ ఏంటి, ప్రైస్ ఏంటని అంటారా? వివో నిన్ననే లాంచ్ చేసినటువంటి Vivo T4R 5G. దీంట్లో మీకు 8 GB plus 128 GB base variant కేవలం 17,500 రూపాయలకి రావడం జరుగుతుంది. ఒకవేళ ఆ బడ్జెట్ లో మంచి స్మార్ట్ ఫోన్ కావాలనుకుంటే this is the beast.